నాగం వర్షిత్ రెడ్డిని నల్గొండ బీజేపీ జిల్లా అధ్యక్ష పదవి నుండి తొలగించాలని ఆ పార్టీ రాష్ట్ర నాయకులు పిల్లి రామరాజు యాదవ్ డిమాండ్ చేశారు. గురువారం బీజేపీ జిల్లా కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. బీజేపీ జిల్లా అధ్యక్షులు నాగం వర్షిత్ రెడ్డి, ఉపాధ్యక్షులు మోహన్ రెడ్డిలు తనపై కక్షగట్టి భౌతిక దాడికి పాల్పడుతున్నారని అన్నారు. గురువారం బీజేపీ జిల్లా కార్యాలయంలో మాజీ ప్రధానమంత్రి వాజ్పేయి జయంతి సందర్భంగా నిర్వహించిన కార్యక్రమాల్లో తనను టార్గెట్ చేసి తనపై భౌతికంగా దాడి చేయించారని అన్నారు.
బీజేపీ కార్యాలయంలో అటల్ బిహారీ వాజ్పేయి జయంతి సందర్భంగా ఆయన చిత్రపటాన్ని పూలమాల వేసే కార్యక్రమం ఉండే. ముఖ్యంగా నిన్న జరిగినటువంటి కార్యక్రమం ఏంటి అంటే, ఈరోజు బి అటల్ బిహారీ వాజ్పేయి జయంతి సందర్భంగా మొన్న గెలిచినటువంటి సర్పంచ్, వార్డు మెంబర్లకి, ఉప సర్పంచ్లకి సన్మానం చేయాలి నియోజకవర్గంలో అని చెప్పేసి, మరి ఈ నెల పదకొండవ తేదీన మొదటి విడతలో ఈ నల్గొండ నియోజకవర్గంలో గెలుపొందినటువంటి వాళ్ళకి ఇప్పటికే లేట్ అయిందని చెప్పేసి నేను ఒక రెండు మూడు సందర్భాలలో అడగడం జరిగింది జిల్లా అధ్యక్షుల వారిని. అడిగితే పర్మిషన్ ఇవ్వలేదు. నిన్న పర్మిషన్ ఇచ్చిండు. వాట్సాప్లో ఫ్లెక్సీ డిజైన్ చేసిన అన్ని చేసి ఆయన అప్రూవల్ తీసుకున్న తర్వాతనే నేను షీల్డ్స్ కానీ శాల్వాలు కానీ వచ్చేటువంటి నియోజకవర్గంలో అన్ని గ్రామాలకు వెళ్ళి కార్యకర్తలు, బూత్ అధ్యక్షులు, మండల పార్టీ అధ్యక్షులు, గెలుపొందినటువంటి వాళ్ళందరూ కూడా పిలిచి పెద్ద ఎత్తున వారి ముందర సన్మానం చేసి వారికి భోజనాలు పెట్టాలని అన్ని ఏర్పాట్లు చేసుకుంటే రాత్రి పది గంటల సమయంలో ఫోన్ చేసి ఇన్ఛార్జ్ మరి ఉన్నటువంటి అతనితోని ఫోన్ చేయించి ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేయించడం జరిగింది. సరే, ఎందుకంటే రాష్ట్ర అధ్యక్షులతోని ఈ రెండు మూడు రోజుల ప్రోగ్రాం పెడదాము క్యాన్సిల్ అంటే సరేలే అని చెప్పేసి నేను ఒప్పుకున్నా. కార్యక్రమం అవుతామని చెప్పేసి క్యాన్సిల్ చేయించిన. చేయించేసి ఈరోజు వాజ్పేయి గారి ప్రోగ్రాం కోసము మరి వాళ్ళు నైట్ పది తర్వాత పదకొండు తర్వాత చెప్పిన కాబట్టి నేను వాళ్ళ ఎవరికి అభిమానులకు కానీ, వీళ్ళు గెలుపొందిన వాళ్ళకి కానీ, కార్యకర్తలకు కానీ, బూత్ అధ్యక్షులకు కానీ చెప్పలేదు. చెప్పకూడదు వాళ్ళు పెద్ద ఎత్తున వచ్చారు. రాగానే ఎప్పుడైనా ఈయన అధ్యక్షుడైన కానించి తొమ్మిది గంటల కార్యక్రమం ఉంటే పన్నెండు గంటల కార్యక్రమం చేస్తాడు. అయినా కూడా నేను దాన్ని కాదనకుండా నడిపించిన. కానీ ఈరోజు వీళ్ళందరూ కార్యకర్తలు రాగానే తొమ్మిది గంటలకే పది గంటలకు పెట్టేసి పది గంటలకి వాజ్పేయి గారికి వేసి నేను ఒక రెండు నిమిషాలు లేట్ అయింది. రాగానే నేను కూడా పూలమాలలు వేసి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా నన్ను రిసీవ్ చేసుకోవడం జరిగింది. అంతా బాగానే ఉంది. అయిన తర్వాత మళ్ళీ వచ్చిరు కదా సన్మానం చేద్దామని అధ్యక్షుడు అంటే వద్దంటివి ప్రోగ్రామ్ అంతా క్యాన్సిల్ చేస్తే అనగానే అతను వెంటనే నా మీదికి మీదికి వచ్చి దాడి చేయడము, ఆయన ఆయన నాగం హాస్పిటల్ మన్నటి వరకు నడిపినటువంటి మోహన్ రెడ్డి ఆయనని జిల్లా పార్టీ ఉపాధ్యక్షుడిగా తీసుకొని ఇద్దరు ఏకంగా నా మీద దాడి పిడిగుద్దులు గుద్దుకుంటూ నా మీద ఇక్కడ గుద్దడము, అద్దాలు వలిగిపోయినాయి. మీడియా వాళ్ళు కవర్ చేసిరు నన్ను నా మీద దాడి చేసే క్రమంలో క్రమంలో చేస్తే ఎమ్మటే మీడియా వాళ్ళది ఫోన్లు కానీ కెమెరాలు గుంజుకొని మొత్తం వాళ్ళందరి ఇప్పటివరకు అయిన ప్రోగ్రామ్ అన్నీ కూడా డిలీట్ చేయడం జరిగింది. డిలీట్ చేసి నా మీద కుట్ర ఈరోజు కాదు, ఎందుకంటే ఈ రాష్ట్రంలో నేను ఈ రెండు వేల ఇరవై మూడు ఎమ్మెల్యే ఎన్నికల్లో ఈ నియోజకవర్గంలో ఈ నల్గొండ ప్రజల దీవెనలతోని ఇండిపెండెంట్గా పోటీ చేస్తే దాదాపు ఇరవై ఎనిమిది వేల పైచిలకు ఓట్లు నన్ను వేసి ఆశీర్వదించి, వారి కోసం నేను కొట్లాడాలి, ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు అమలు కావాలన్నా వా ప్రజలకు అండగా ఉండాలంటే నేను కేంద్ర పార్టీలో ఉండాలి. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మరి రెండు సార్లు పూర్తి చేసుకొని మూడోసారి అధికారంలోకి రాబోతున్నాడు, మరి ఆయన నాయకత్వంలో చేరాలి అని చెప్పేసి ఆ రోజు కేంద్ర మంత్రి వర్యులు రాష్ట్ర అధ్యక్షులు ఉన్నటువంటి కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో నేను పార్టీలో చేరడం జరిగింది. పార్టీలో చేరిన నాటి నుండి అంటే ఎన్ని ఎమ్మెల్యే ఎన్నికలప్పుడు కూడా నాకు కిషన్ రెడ్డి గారు ఫోన్ చేసి టికెట్ ఇస్తామంటే కూడా నేను ఆ రోజు ఉన్న పరిస్థితిలో పోలేదు. కానీ పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా రావాలి, నీకు ఇది కరెక్ట్ ప్లాట్ఫాము, నువ్వు ప్రజల పక్షాన కొట్లాడతావు, రామరాజు రా అంటే నేను వెంటనే పోయి కలిసి ఒక రెండు సార్లు కలిసి చర్చల అనంతరం నువ్వు నల్గొండ నియోజకవర్గంలో జెండా ఎగరేయాలని చెప్పేసి కిషన్ రెడ్డి గారి మాట తీసుకొని మరి ఆయన మాట మేరకు ఆయన ఇచ్చినటువంటి పిలుపుని మరి ఇక్కడ నెరవేర్చాలనే ఆలోచనతో నేను వచ్చి పనిచేస్తుంటే ఆ రోజు నుంచి నువ్వు నాకు తెలియకుండా నువ్వు ఎట్లా పోతావని చెప్పేసి కుట్ర. ఎందుకు అని అంటే ఈరోజు కుట్ర ఏంటంటే ఈ నియోజకవర్గంలో మరి రాష్ట్రంలో బీసీ వాదం బలపడతా ఉంది, బీసీ వాదం బలపడుతుంది. మరి రామరాజుకి ఇరవై ఎనిమిది వేల ఓట్లు వచ్చినాయి, వీళ్ళకి టికెట్ వస్తుంది, బీసీ వస్తే నా పని ఉత్తది అవుతుంది, వీడిని ఎలగొడితే ఇక నాకు ఖచ్చితంగా అడ్డ పోటీ ఎవరు లేరు అని చెప్పేసి నా వెంట తిరిగే కార్యకర్తలను బెదిరించడం, ఎవరన్నా సర్పంచ్ ఎంపీటీసీ పోటీ చేస్తారని నేను నా బీఫామ్ ఇచ్చేది వానెమ్మడి ఎందుకు పోతామని, ఈ మున్సిపాలిటీలో కౌన్సిలర్గా పోటీ చేసినటువంటి ఒక్కరు కూడా రాలేని పరిస్థితి. ఎందుకంటే ఈయన జిల్లా అధ్యక్షుడు వద్దని చెప్పేసి రెండోసారి ఈ నల్గొండ మున్సిపాలిటీ కౌన్సిలర్లు బండారు ప్రసాద్ గారు, సీనియర్ నాయకులు, నేతలు అందరూ వద్దన్నా కూడా అధిష్టానం ఇచ్చింది నాకు, నాకు ఎదురు లేదు, నన్ను ఎవరు ఆపలేరు, నాకు కేంద్ర మండలు ఉన్నాయని చెప్పేసి మండల పార్టీ అధ్యక్షుని తిట్టడము, బెదిరియడము, ఇలాంటి కుట్రలు జరుగుతూ ఉంది. ఆ కుట్రలో భాగంగా నన్ను ఎట్టి పరిస్థితుల పార్టీలకు వెళ్ళి పంపించాలని చెప్పేసి ఈరోజు సీనియర్లు ఒక్కరు కూడా లేని పరిస్థితి. ఈ ఈ జిల్లాలో భారతీయ జనతా పార్టీ బలంగా ఉంది గత చరిత్రలో. ఎందుకు అనంటే ఆ రోజు చూసినట్టయితే గుండగోని మస్సయ్య గారి నాయకత్వంలో ఈ నల్గొండ మున్సిపాలిటీని ఏలింది. ఈ రోజు పరిస్థితి ఎంత దారుణం ఉంది అంటే ముప్పై సంవత్సరాల నుంచి భారతీయ జనతా పార్టీ జెండా పట్టుకున్న కార్యకర్తల ఆవేదన ఘోరం ఉంది. ఈ రోజు ఆయన ఏమంటాడంటే నేను జిల్లా అధ్యక్షుడు అయినాక ఇన్ని సర్పంచులు ఇన్ని వార్డులు వచ్చినాయని, నీ నీ బలం కాదు, నువ్వు ఈయన చేసే చిల్లర పనులకు కాదు, ఇవాళ గ్రామాలలో ఖచ్చితంగా డబల్ ఇంజన్ సర్కార్ రావాలి ఈ రాష్ట్రంలో, ఇక్కడ స్థానిక సంస్థల్లో గెలవాలి, రెండు పార్టీలు మోసం చేసినాయి ప్రజల్ని అని చెప్పేసి భారతీయ జనతా పార్టీని గెలిపిస్తేనే మాకు అండగా ఉంటారని చెప్పేసి ప్రజలు ఓట్లేసి గెలిపించారు. ఆయన ఇప్పుడు ఏంటి అంటే ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ బలపడుతుంది, ఖచ్చితంగా రానున్న రోజుల్లో రేపు ఇరవై ఎనిమిదిలో జరిగే ఎన్నికల్లో ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో అధికారంలోకి వస్తుంది, వీడిని ఎట్టనన్నా ఇప్పుడు ఎలగొట్టాలనే కుట్ర మాత్రం జరుగుతూ ఉంది. దట్టు ఇవాళ నాయమటి వచ్చినటువంటి వేలాది మంది వచ్చినటువంటి కార్యకర్తలకి సర్పంచులు, ఎంపీటీసీలు నాతో వచ్చి జాయిన్ అయితే ఒక్కరు కూడా మండల కమిటీలో కానీ జిల్లా కమిటీలో కానీ మరి అవకాశం కల్పించలేదు. ఏమనంటే నీ యాదవులు బలం ఎక్కువ ఉంది, నీకు యాదవులు వస్తారని చెప్పేసి నన్ను హేళన చేసే పరిస్థితి. ఇట్లా అనేక కుట్రలకు చిల్లర చిల్లర చేష్టలు చేస్తూ ఈ జిల్లా అధ్యక్షుడు పనితీరున్నది. నేను ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాను, ఆయన తరిమి కొడితే, ఆయన బయటికి వెళ్ళగొడితే నేను పార్టీ బయటికి వెళ్ళడం కాదు, నేను నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పార్టీలో చేరిన ఇది దేశం కోసం, ధర్మం కోసం పనిచేసే పార్టీ. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ నల్గొండలో కాషాయ జెండా, కమలం జెండా ఎగిరేయడమే లక్ష్యంగా పనిచేస్తా. ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాము, ఇలాంటి చిల్లర చేష్టలు చేసేటువంటి నాగం వర్షిత్ రెడ్డిని వెంటనే జిల్లాధ్యక్ష పదవి నుంచి రిమూవ్ చేయాలని చెప్పేసి, మరి నా మీద దాడి చేసినటువంటి వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తాం.